హాయ్ ఫ్రెండ్స్, అభి ఇంటి రుచులు మెనూ కార్డ్ చూడండి. అందరికీ అందుబాటులో ధరలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీ కలిగిన హోమ్ మేడ్ ఫుడ్ ఫ్రెండ్స్. మొదటి ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందరూ సామాన్యులకు అందుబాటులో ధరలు ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ క్వాలిటీ కలిగిన ఫుడ్ ఇవ్వడం మా ప్రత్యేకత అండి. ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును ఫ్రెండ్స్. త్వరగా ఆర్డర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. హోమ్ మేడ్ ఫుడ్ ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కలిగిన ఫుడ్ అండి. ప్రతి ఒక్కరికి హెల్త్కి మంచిగా ఉపయోగపడుతుంది. Health healthy food friends. Order చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి. అభి ఇంటి రుచులు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన అభి ఇంటి రుచులు త్వరగా ఆర్డర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఫ్రెండ్స్. Thank you friends.